యుద్ధానికి సిద్ధమైన అర్జునుడు యుద్ధభూమిలో తన బంధువులను చూసి అకస్మాత్తుగా యుద్ధం చేయడానికి నిరాకరిస్తాడు. అప్పుడు కృష్ణుడు కర్మలను గుర్తు చేస్తూ తన గురించి తాను ఇలా చెప్తాడు. అర్జున, మూడో లోకాల్లో నేను చేయవలసిన కర్తవ్యం అంటూ కొంచెం కూడా ఏమీ లేదు. అలాగే నేను కోరుకోతగ్గది, పొందతగినది, నేను పొందలేనిది ఏదీ లేదు. అయినప్పటికీ నేను అనునిత్యం కర్మలు చేస్తూనే ఉన్నాను. కృష్ణుడు అందరి గురించి చెప్పినా అర్జునుడిలో ఏమీ చలనం లేదు. ఇక లాభం లేదని ఇప్పుడు కృష్ణుడు తన గురించి తాను చెప్పుకుంటున్నాడు. అర్జున, నాకు మూడు లోకాల్లో చేయతగిన పని కానీ చేయవలసిన పని కానీ లేదు. నాకు కావలసింది ఏదీ లేదు, కోరుకోతగినది ఏదీ లేదు. అలాగే నేను కోరుకుంటే పొందలేనిది అంటూ ఏమీ లేదు. అయినా నేను కర్మలు చేస్తూనే ఉన్నాను. నీకు సారథిగా కూడా పని చేయడానికి ఒప్పుకున్నాను. కారణం, నాకు అన్నీ తెలుసు, నేను గొప్పవాడిని అని ఎప్పుడు అనుకోలేదు. ఏ చిన్న పని చేయడానికి వెనకాడలేదు అని తన గురించి తాను చెప్పుకున్నాడు. ఒక విధంగా కృష్ణుడు నేను ఆత్మ సాక్షాత్కారం పొందిన వాడిని, స్థితప్రజ్ఞుణ్ణి అని నర్మగర్భంగా చెప్తున్నాడు. కృష్ణుడు సాక్షాత్తు పరమాత్మ అవతారం, నిర్గుణుడు, నిరాకారుడు, నిర్మలమైన మనసు కలవాడు, త్రిగుణములకు అతీతుడు. ఆ ఉద్దేశంలో అనుకుంటే కృష్ణుడికి చేయవలసిన కర్మ అంటే ఏమీ లేదు, తీరవలసిన కోరికలంటూ ఏమీ లేవు. ఆయన కోరుకుంటే తీరని కోరికంటూ ఏదీ లేదు. రెండవ ఉద్దేశం, కృష్ణుడు జ్ఞాని అని తెలిసినవాడు, అన్నిటికీ అతీతుడు, మాయ గురించి తెలిసినవాడు, స్థితప్రజ్ఞుడు. అలా చూసినా కూడా కృష్ణుడికి చేయవలసిన కర్మ, తీరవలసిన కోరికంటే ఏమీ లేదు. అందుకే అంటున్నాడు ఆయన, నేను లోకం కొరకు కర్మలు చేస్తూనే ఉన్నాను. ఎందుకు? ప్రజలు నన్ను చూసి వారు అలాగే ఆచరించాలి, ధర్మ మార్గంలో నడవాలి, అంతేకాని నా కోసం కాదు. నాకు రూపం లేదు, అయినా ఒక రూపం ధరించాను. ఎక్కడో పుట్టాను, ఎక్కడో పెరిగాను, చిన్నప్పుడే ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాను. ఒక సామాన్యుడు ఏమేమి చేయాలో అన్నీ చేశాను. వీలున్నంత వరకు ప్రజలకు ధర్మ మార్గంలో నడవమని బోధించాను. ఇంతెందుకు, ఇప్పుడు నీకు సారథిగా చేస్తున్నాను, ఎంతో ఉత్సాహంగా నీకు సారథ్యం చేస్తున్నా, నీ ఆజ్ఞలు పాటిస్తున్నాను, నీకు రథం ఎటు పొమ్మంటే అటు పోనిస్తున్నా, ఒక విధంగా నీకు సేవ చేస్తున్నాను. ఈ విధంగా నీకు సారథ్యం చేసినందువలన నాకు వచ్చే లాభం అంటూ ఏమీ లేదు, పైగా నష్టమే ఎక్కువ. ఎందుకంటే నీ మీదకి సంధించిన ప్రతి బాణం నాకు తగిలే అవకాశం ఉంది. కొంతమంది ముందు సారథిని చంపుతారు, కాబట్టి యుద్ధంలో నీకంటే ముందు నేనే మరణించవచ్చు, నాకే ప్రమాదం ఎక్కువ. అయినా ఈ పనికి నేను సంతోషంగా ఒప్పుకున్నా. కారణం, ఇది నా కర్తవ్యం, నేను చేయాలి. ప్రతి వాడు చిన్న పని పెద్ద పని అని తేడా లేకుండా అన్ని పనులు చేయడానికి సిద్ధంగా ఉండాలి అనే ప్రమాణాన్ని నెలకొల్పడానికి నీకు సారథిగా ఉన్నాను. నాకు పెద్ద పని చిన్న పని అంటూ లేదు, గొప్ప భేద తేడా లేదు. నాకు చిన్ననాటి మిత్రుడు సుదాముడు, పరమ బీదవాడు, కుచేలుడు. ఆయన వచ్చినప్పుడు నేను ఆయన కాలు కడిగాను. ఎందుకు? ఆయన స్పృహ్మనుడు, వేదములు చదువుకున్నవాడు, జ్ఞాని, నిష్కామ కర్మలు ఆచరించేవాడు. అటువంటి బ్రాహ్మణుడు నాకు దైవంతో సమానం. పైగా ఆయన నాకు అతిథి. అందుకే ఆయనకు నేను నా భార్యలు అతిథి సత్కారాలు సేవలు చేశాం. నేను గొప్పవాడిని, నేను జ్ఞానిని, నాకు అన్నీ తెలుసు అని గర్వంతో విర్రవీగలేదు. ఈ ప్రకారంగా అన్నీ తెలిసిన నేను నా కర్తవ్య కర్మ నేను చేస్తుంటే నీవు చేయడానికేమి? నీవే కాదు, జీవన్ముక్తులు అనేవారు కూడా కర్మలు చేయాలి. వారు చేసి లోకానికి ఆచరించమని బోధించాలి. ప్రజల చేత ఆచరించేటట్టు చేయాలి. అది నిష్కామంగా చేయాలి. ఎటువంటి ఫలితములను ఆశించి చేయరాదు. సన్యాసులు, జీవన్ముక్తులు కూడా సమాజ శ్రేయస్సు కోరి ధర్మకార్యాలు ఆచరించాలి. అందరూ ఆచరించేటట్టు చెయ్యాలి. స్వార్థరహితంగా చేయాలి. అప్పుడే సమాజం బాగుపడుతుందని చెప్పాడు కృష్ణుడు.